నా పేరు బీదా లక్ష్మణానంద. నేను ఆంధ్రప్రదేశ్ గ్రామ సర్వేల సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నేను పనిచేస్తున్నాను. సో ఏదైతే vision two zero four seven కార్యక్రమంలో భాగంగా సచివాలయ ఉద్యోగస్తుని క్రమబద్ధీకరణ లేదా హేతుబద్ధీకరణ చేయడం అనేది ప్ర ప్రభుత్వం అనేది ప్రధాన లక్ష్యంగా పెట్టుకుంది. అందులో భాగంగానే గ్రామ సచివాలయ వ్యవస్థని సమూలమైన మార్పులు తీసుకొచ్చారు. గతంలో జనాభా ప్రతిపాదికన ప్రతి రెండు వేల ఐదు వందల జనాభాకి సంబంధించి కొన్ని ఫంక్షనరీస్తో సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రస్తుతం ఈ ప్రభుత్వం వచ్చేసరికి మనకి జనాభా ప్రాతిపాదికనే సో ఫంక్షన్ కొన్ని సచివాలయాల్లో ఫంక్షనరీస్ ఎక్కువ మంది ఉన్నారు, కొన్ని సచివాలయాల్లో ఫంక్షనరీస్ తక్కువ ఉన్నారు. వీళ్ళందరినీ రేషనలైజ్ చేయాలనే ఉద్దేశంతో మనకి జనాభా ప్రాతిపాదికన ఇప్పుడు వచ్చేసరికి క్లస్టర్ విధానంలో రెండు సచివాలయాలు లేదా మూడు సచివాలయాలు కలిపి ఒక సర్వేర్ని నియమించడం అనేది జరుగుతుంది. సో మన రేషనలైజేషన్ చేసిన తర్వాత సర్వే డిపార్ట్మెంట్ సంబంధించి సచివాలయాలు కొంతమంది పనిచేస్తున్నారు, మిగిలిన వారు సర్ప్లస్ చేస్తున్నారు. ఆ సర్ప్లస్లో ఉన్న ఉద్యోగస్తుల యొక్క భవితవ్యం అనేది ఏమీ తెలియదు. సో వాళ్ళని ఎక్కడ అలాట్ చేస్తారు, వాళ్ళకి ఏ డిపార్ట్మెంట్ అయినా సరే మెర్జింగ్ చేస్తున్నారా లేదా వాళ్ళని కాంట్రాక్ట్ బేస్ తీసుకున్నా సారీ ఆన్ డ్యూటీ కింద ఆన్ డ్యూటీ కింద తీసుకుంటున్నారా లేదా కంప్లీట్గా మెర్జ్ చేసి వాళ్ళకి ఆ డిపార్ట్మెంట్లో పే స్కేల్ ప్రకారం చేస్తున్నారు అనేది ఎలాంటి స్పష్టమైన ఆదేశాలు అనేది ప్రభుత్వం నుంచి లేదు. సో అలా లేకుండానే ఈ నేడు వచ్చేసరికి ట్రాన్స్ఫర్స్, జనరల్ ట్రాన్స్ఫర్స్ అనేది మనకి స్టార్ట్ చేస్తున్నారండి. ఇలా స్టార్ట్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే, సో ఇప్పుడు ఏదైతే సచివాలయ వ్యవస్థ ఉన్నారో వాళ్ళందరినీ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మళ్ళీ సీనియారిటీ లిస్ట్ ప్రకారం విల్లింగ్ తీసుకొని రేషనలైజేషన్ విల్లింగ్ తీసుకుని ఇంట్రెస్ట్ వాళ్ళు వేరే డిపార్ట్మెంట్కి వెళ్తారు. సో అలా అప్పుడు ఏం జరుగుతుందంటే ఆల్రెడీ ట్రాన్స్ఫర్స్లో వెళ్ళిన ఉద్యోగస్తులు మళ్ళీ రేషనలైజేషన్లో వేరే డిపార్ట్మెంట్ అంటే ఈ ఈ సర్వే డిపార్ట్మెంట్ కాకుండా వేరే మంచి డిపార్ట్మెంట్లో ఆప్షన్స్ వస్తే దానికి వెళ్ళడానికి సిద్ధపడతారు. అదేవిధంగా రీసర్వే ప్రక్రియలో మేము వచ్చేసరికి ఎంతో హై రిస్క్తో మేము పనిచేస్తున్నాం. సో అలాంటి రిస్క్ అలవెన్స్ కానీ ఎలాంటి అలవెన్స్ లేదు. ఇంకోటి వచ్చేసరికి ప్రధానమైన సమస్య మనకి జీవో నెంబర్ ఫైవ్. సో ఇప్పుడు వచ్చిన ట్రాన్స్ఫర్స్లో వచ్చేసరికి సచివాలయ ఉద్యోగస్తులు సొంత మండలంలో పనిచేయకూడదు, వాళ్ళు వేరొక మండలం దాటి వెళ్ళాలని అంటున్నారు. సో మండల స్థాయి ఉద్యోగులకు మాత్రమే మనకి మన ఆ మండలం కాకుండా వేరే మండలం చేయాల్సి వస్తుంది. సో గ్రామ స్థాయిలో ఉండే ఉద్యోగులకి ఇది తగిన పని కాదని మా అందరి అభిప్రాయము. వార్డు సచివాలయం వాళ్ళకి వార్డ్ టు వార్డ్ ట్రాన్స్ఫర్ అనేది రీసెంట్గా గైడ్లైన్స్ ఇచ్చారు. అదేవిధంగా సచివాలయ గ్రామ అంటే రూరల్ సచివాలయ వ్యవస్థ ఏదైతే ఉందో గ్రామాల్లో ఉండే సచివాలయ వ్యవస్థలో కూడా మనకి ఆ మండలంలోనే వేరే సచివాలయానికి ట్రాన్స్ఫర్ అయ్యేలా అవకాశం అనేది కల్పించాలి. అదేవిధంగా వచ్చేసరికి ఇంటర్ డిస్ట్రిక్ట్లో ట్రాన్స్ఫర్స్ అనేది కూడా మాకు ఈ ట్రాన్స్ఫర్ కల్పించినట్లయితే మాకనే కాదు సచివాలయంలో సర్వేర్స్ అనే కాదు సచివాలయ వ్యవస్థలో ప్రతి ఫంక్షనరీస్ కూడా మనకి ఇంటర్ డిస్ట్రిక్ట్స్ కల్పించినట్లయితే చాలా న్యాయం న్యాయం అనేది చేకూరుతుంది. ఇంకా వచ్చేసరికి ఈ ట్రాన్స్ఫర్స్తో పాటు రేషనలైజేషన్తో పాటు మా గ్రామ సర్వే యొక్క భవిష్యత్ అనేది మేము ఇప్పటి వరకు గ్రేడ్ టూగా వర్క్ చేస్తున్నామండి. గత ఆరు సంవత్సరాల నుంచి కూడా మేము గ్రేడ్ టూగా వర్క్ చేస్తున్నాం. సో ప్రభుత్వం తమ యొక్క మానవతా దృక్పథంతో ఆలోచించి మాకు ఒక ప్రమోషన్ ఛానల్ కల్పించి మా తదుపరి బేసిక్ పేను కూడా నిర్ధారణ చేసి సో మా చదువు తగ్గినట్టుగా మాకు కల్పించినట్లయితే మా అందరు గ్రామ సర్వే అందరూ కూడా న్యాయం చేకూరుతుందండి. ఇది ఈ సందర్భంగా నేను తెలియజేయాలనుకుంటున్నానండి.